హైదరాబాదులోని మైనారిటీ సంస్థల సమాఖ్య FOMI హైదరాబాద్లోని కింగ్ కోటిలో భారతీయ విద్యాభవన్లో సన్మాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించింది. మార్చి 2025లో ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఐపీఏలో రాణించిన పలు కళాశాలల నుండి అత్యుత్తమ ఇంటర్మీడియట్ విద్యార్థులను సత్కరించింది. ఈ కార్యక్రమం విద్యా నైపుణ్యం, పట్టుదల, సవాళ్లను అధిగమించి అగ్రర్యాంకులు సాధించిన మైనారిటీ విద్యార్థుల విజయగాథను జరుపుకుంది. విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యావేత్తలు, మైనారిటీ నాయకులతో కూడిన ఉత్సాహభరితమైన ప్రేక్షకులతో ఆడిటోరియం నిండిపోయింది.
MEC first year to come on to dais. CEC first year. Muhammad Zakwan Ali is also the son of Muhammad Akram Ali. Muhammad Akram Ali. Very rarely we see this kind of situation where a son
Federation of Minority Institutions Telangana తరపున ఈరోజు IP 2025 toppers felicitation programme Bharatiya Vidya Bhavan, King Koti Road, బషీర్బాగ్లో నిర్వహించాము. ఇందులో ఇంచుమించు 250 పై చిలుకు పిల్లలు సౌభాగ్యులై దానికి వాళ్ళకి ఫెలిసిటేషన్ చేశాము. దీనికి నాంపల్లి ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్ గారు, మైనారిటీ కమిషన్ చైర్మన్ తారీఖ్ అన్సారీ గారు మరియు షేక్ మహమూద్ సాబ్, Vice Chairman, Telangana Council of Higher Education గారు ముఖ్య అతిథులుగా వచ్చి పిల్లలకి ఫెలిసిటేషన్ చేశారు. మా యొక్క ఇంటెన్షన్ ఒకటే, మైనారిటీ పిల్లలకు వాళ్ళు వాళ్ళు ప్రదర్శించిన వాళ్ళ యొక్క రిజల్ట్స్ను మేము అందరిలో భాగస్వామ్యాలు చేసుకొని ఎప్పుడు కూడా మైనారిటీ ఇన్స్టిట్యూట్స్ను డెవలప్ చేసుకోవాలన్న ఒక ఇంటెన్షన్తో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించాము. చాలా సక్సెస్ఫుల్గా ఇది అయింది. మీకు అందరికి కూడా మా ఫోమి తరపున ధన్యవాదాలు. Thank you so much. మాకు ఇంచుమించు 250 పైచిలుకు పిల్లలకు మేము ఈ మొమెంటోస్ ఇచ్చాము, ఫెలిసిటేట్ చేశాము. ఇందులో స్టేట్ ర్యాంకర్స్ ఉన్నారు. ప్రతి కాలేజ్ నుండి తొమ్మిది మందిని మేము ఎంచుకొని టాపర్స్ని మేము ఫెలిసిటేట్ చేశాము.
ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది యాక్చువల్లీ మాది ఫోమి అన్నది ఏర్పడి 2 సంవత్సరాలు అయింది. ఇది మొదటి సంవత్సరం మాది ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ పెట్టడం. ఇక్కడ నుండి కంటిన్యూగా మేము ఎప్పుడు కూడా ఆ మైనారిటీ పిల్లల యొక్క డెవలప్మెంట్కు పనిచేస్తాము. వాళ్ళను ఏ రకంగా డెవలప్ చేయాలో అన్న ఇంటెన్షన్ తోటి మేము పనిచేస్తాం.